సార్ కమిషనర్
నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, బాబ్జీ గారి నాయకత్వం,
బాబ్జీ గారి నాయకత్వం, బాబ్జీ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం.
దయచేసి ఖాళీ ఇవ్వాలి, ఖాళీ ఇవ్వండి దయచేసి. దయచేసి ఖాళీ ఇవ్వండి అమ్మా, దయచేసి అతిథులను లోపలికి రానివ్వాలి. దయచేసి అందరూ కూర్చోండి. ఏమండి, దయచేసి కూర్చోండి సార్, అందరూ కూర్చోవాలి దయచేసి.
దయచేసి అందరూ కూడా ఒకసారి అడ్డు రావాలి కోరుతా ఉన్నాం. దయచేసి ఒక్కసారి కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మరి తాడేపల్లిగూడెం నియోజకవర్గం గురించి మీరందరూ ఎవరైనా ఒక్కళ్ళు ఇద్దరు మాట్లాడుతారు, కానీ సార్ మాట్లాడిన తర్వాత మీకు అవకాశం ఇస్తాం. ఒక ఒక్కళ్ళు ఇద్దరు మాట్లాడుతారు.
తాడేపల్లిగూడెం ఇన్ఛార్జీలు బాబ్జీ గారికి మరియు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు.
ఒక్క నిమిషం ఆగనా.
మీడియా పర్సన్స్ కూడా, మీరు మీడియా వాళ్ళు ఇటు వస్తే ఒకటి హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఆ సమస్య చెప్పారు. దాన్ని యాక్చువల్గా ఇమీడియట్గా నేను చేశారు.
సార్, అవినీతిలో మెర్సీ ఏంటండి? ఇప్పుడు కరప్షన్ జరిగింది కదా, ఎవిడెన్స్ ఉంది కదా.
పెట్టేసేదా? జరగమ్మ, కొంచెం జరగమ్మ. పెట్టేసేదా? పెట్టే.
ఇదే అవసరం. ఓకే ఓకే ఓకే, ఇక్కడ ఆఫీస్ పక్కన.
భయ్యా కొంచెం వెనక్కి వస్తే అందరికి వస్తుంది, వెనక్కి వస్తే.
Okay okay.
మమ్మల్ని ఎక్కించి మీరంతా ముఖ్య
చూలే కదా.
ముఖ్య అతిథులు బాబు గారికి, నారాయణ గారికి, శ్రీధర్ గారికి అలా ఉండి మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం పక్కకుంటే మీడియా వారు కూడా కొంచెం సహకరించాలి.
ఓకే సార్, ఓకే ఓకే.
అసలు మీరే కాదు, మేము మిగతా వారు కూడా అవకాశం ఇవ్వాలి. ఈ వార్డు ప్రజలకు అవకాశం ఇవ్వండి దయచేసి. దయచేసి మిగతా నాయకులందరూ కూడా వెనక్కి ఉండాలి.
మా ముందు అది కింద పడే, ముందు అది కింద పడే.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని పట్టణంలోని పంతొమ్మిదో వార్డుకి
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
కార్యక్రమంలో భాగంగా మన పట్టణంలోని పంతొమ్మిది సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ పట్టణంలోని పంతొమ్మిదో వార్డుకు రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పి నారాయణ గారు, అలాగే భవన నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్ శ్రీ వలవల ఈ యొక్క పట్టణంలోని పంతొమ్మిదో వార్డుకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ డోర్ టు డోర్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పురపాలక శాఖ మాత్యులు శ్రీ పి నారాయణ గారు, భవన నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ గారు ముఖ్య అతిథులుగా
ఎవరింటికి వెళ్ళాలి చూడు.
సార్ ఇటు చూడండి సార్.
కూడా ఎదురు చూస్తున్నారు. వారికి అవకాశం ఇవ్వండి.
మళ్ళీ పెట్టారు కదా ఇప్పుడు
మనం ప్రతి చోట ప్రతిరోజు
ఏం చదువుతున్నారమ్మా పిల్లలు?
పాప సెకండ్ క్లాస్లో చదివిందండి. వాళ్ళ మదరు రీసెంట్గా చనిపోయిందండి. పాప నా దగ్గరే ఉంటుందండి. అంటే వాళ్ళ ఇంటి పేరు కదండి.
నువ్వు అమ్మమ్మ అనమాట.
అమ్మమ్మనండి. నాకు ఆ పాప ఒక్కటండి. ఆ పాపకి పెట్టానండి, రాలేదు. సార్ మళ్ళీ ఇవాళ రోజు రాలేదు, పెట్టమన్నారా, అక్కడ పెట్టించానండి.
ఇప్పుడు ఎలిజిబుల్ లిస్ట్లో వస్తుంది, సెకండ్ టైం వచ్చేస్తుంది.
ఆ,
మాకు రామ్మ అటే ఇటు ఉంటే.
ఇంటర్లోకి వెళ్ళినా వస్తుంది. ఇంటర్లోకి ఈ సంవత్సరం పడిపోయి
రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? బాగానే ఉంది కదా.
అనుకున్న వెయ్యి పెంచారు, లాస్ట్ మూడు వేలు ఇచ్చారు. అమ్మా మాట అన్న ప్రకారంగా పెద్దోళ్ళకి అందరికీ సెక్రటరీ
గ్యాస్ బండ్లు వస్తున్నాయా?
అవకాశం
ఇది ఇక్కడ ఎవరున్నారు ఒకసారి చేయించండి, చేయించండి. మీరు కమిషనర్ గారేని
కొంచెం జరగమ్మా, వెనక్కి జరగండి అమ్మా.
ఈ కేసు ఒకటి కొంచెం సార్ చెప్తున్నారు.
అందాక ఏదైనా దారన్నా చూపించండి, మందులు పోలేదు, పనికి వెళ్ళే దారి లేదండి.
మాట్లాడుతాం.
సార్ చూడండి.
కాలు అంటే కట్టు కట్టినప్పుడు అది
ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడు పరిస్థితి అర్థమైంది. సార్ వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు అనుకున్న అదే చేద్దాం. అందుకనే చెప్తున్నాను.
బిల్స్ గిల్స్ ఏదైనా ఉంటే
పెట్టిస్తానండి.
ఆఫీస్ దగ్గర
పెన్షన్ రావట్లేదు. భర్త రెండు మూడు సంవత్సరాల నుంచి భర్తలు పోయినప్పుడు రాలేదండి. ఇప్పుడు ఫ్రెష్గా ఎవరు పెట్టుకుంటే వాళ్ళకి వచ్చారు.
కూర్చో కూర్చో కూర్చో. కొంచెం జరగండి అమ్మా. ఇటు అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళి.
ఇదేంటిది చూడండి ఒకసారి.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా
ఇంతకీ ఇద్దరులో బాధితులు ఎవరు?
అది ఎనభై ఐదు అంటున్నావు కదా, ఇంకా ఆ పార్టీ అయింది కదా, అక్కడి నుంచి వచ్చినాడు కదా.
ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఇంటికి తీసుకొచ్చి కదా. చాలా ఇబ్బంది పడిపోతుంది.
దీనికి ఒక యాభై లక్షలు అవుతుందంట.
అలాగే.
ఏ కాలనీ?
మీరు ఆగండి, మీరు ఆగండి.
బాబు నువ్వు వెనక్కుండవా?
కొంచెం జరగండి
చెప్దాం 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 ఒకసారి ఉండండి, ఒకసారి ఒకసారి చెప్దాం, కంగారు లేదు.
ఈసారి అయినా శ్రీధర్ గారికి చైర్మన్ పదవి ఇప్పించండి సార్.
సార్ అట్లాగే
కమిషనర్ గారు,
సార్ కమిషనర్ గారు.
అన్ని రోడ్లకి కోట్లు ఇస్తున్నారు సార్. మనందరం ఎందుకు దయించి సార్ మరొకసారి
అన్నా అన్నా వెనక్కి రాయ నువ్వు. అన్నా కొంచెం వెనక్కి వస్తే ఒక విజువల్ తీసుకుంటాను నేను.
వెయిట్ చేయండి, ఓపెన్ చేసి ఇస్తారు. బాబ్జీ గారితో నేను టచ్లో ఉన్నాను, ఖచ్చితంగా ఇస్తాను.
Okay sir.
ఎంతమంది ఉన్నారు ఇళ్ళల్లో ఇక్కడ?
అన్నా వెనక్కి రా. బయట చేద్దాం సార్.
బయట చదువుదాం భాస్కర్, బయట చదువు, బయట చదువు. ఓకే ఓకే. ఇదే మీ ఇల్లు, మీ ఇల్లు చూపిస్తారా?
దానిలో ప్లీజ్
ఏం చేస్తారు మీ ఆయన? నువ్వేం చేస్తావు?
సార్, అటు సైడ్ ఉండండి సార్.
ఎంత వస్తుంది మీ ఆయన నెలకి? అట్లా బాగా చేశారు.
Bedroom, kitchen, hall.
One bedroom
నువ్వు చేయించావా మీ ఆయన
Double bedroom ఇది.
single bedroom single bedroom నుంచి ఇటుక పనులు చేసుకునేదండి.
సింగిల్ బెడ్రూమే సార్.
ఫ్యామిలీ బాగా తెలుసండి.
బాగుంది మీ ఇల్లు, బాగుందమ్మా మీ ఇల్లు.
ఇంటి ముందుండండి. అదే చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది ఏంటని
ఏం చెప్పంటారు చంద్రబాబు నాయుడు?
బాగానే ఉందండి. అంటే మాకు ఇంకా ఏమీ రావట్లేదు కదండి. మా బాబు పిల్లల చదువు అయిపోయింది, మా బాబు చదువు అయిపోయింది, జాబ్ కోసం
జాబ్ వస్తుంది. ముఖ్యమంత్రి జాబ్స్ రావాలని ఇతర దేశాలు పోయి చాలా మంది ఇండస్ట్రీస్ చూస్తున్నారు. ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి, అదొకటే మార్గం. ఆయన దాని మీద ఉన్నాడు. అదే పని మీద లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ.
సార్ని ఏం చెప్పమంటావు సార్కి, పెద్ద ఆయనకి?
బాగానే ఉన్నాయండి. ఇంకా
ఆయన అప్పుడు కట్టించింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుసా? తెలుసు
సార్ ఉండగానే వచ్చినాయి మీ అందరికీ.
అప్పుడే కదండి.
ఉన్నాం కదా మనం.
ఏంటి బాగున్నారా?
ఏమైనా చేస్తాం ఇంట్లోనే ఉంటావమ్మా? ఎలా ఉంది?
సార్ రెండు వేల పద్నాలుగు సార్ని చంద్రబాబు నాయుడు గారికి బాగానే ఉందని చెప్పమంటావా? ఏ పాపలు ఎందుకు బాగలేదు? ఓకే
Thank you.
Sir, sir ఒక ఫోటో సార్.
ఎన్ని ఉన్నాయి ఇంకా?
సార్ టూ మంత్స్ అయిపోతాయి సార్.
జాబ్ అయిపోయింది.
అన్నీ అయిపోయినాయి సార్. ఫినిషింగ్ వచ్చింది సార్, ఓన్లీ ఫినిషింగ్.
ల్యాబ్లో అయితే అన్నీ అయిపోయినాయి.
డిసెంబర్కి కంప్లీట్ చేస్తాం.
డిసెంబర్ అయిపోతాయి సార్. లాస్ట్లో సార్ ఇంకా సెవెంటీ బ్లాక్స్ ఉన్నాయి సార్ స్ట్రీట్లు, అది కూడా కంప్లీట్ అయిపోతుంది సార్.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారు యాక్చువల్గా ఈ యొక్క ఒక సంవత్సరంలో ఈ యొక్క ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందనేది ప్రజలకు వివరించాలనేది తెలుగుదేశం కార్యకర్తలందరికీ, రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరికీ ఒక దిశానిర్దేశం ఇచ్చారు. ఈ నెల కంప్లీట్గా ముప్పై రోజులు ఫీల్డ్లో ఉండి డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఇంటికి పోయి ఈ వన్ ఇయర్లో అంటే గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ ప్రభుత్వం మీద ఎంతో భారం వేసినా ఆ అప్పుని ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ కడుతూ ఈ వన్ ఇయర్లో అనేకమైన కార్యక్రమాలు చేయటం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులున్నా అటు కేంద్ర ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వంతో చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. ఎన్ని ఇబ్బందులున్నా ఎలక్షన్ మేనిఫెస్టోలు ఏదైతే చెప్పారో అవి తూచా తప్పకుండా, అవే కాకుండా ఇంకా ప్రజలకి ఏదైనా అవసరమైతే వాటిని కూడా తీరుస్తూ అనేక చేశారు. రాగానే చేసింది. అంతేకాదు, మూడు నెలల అరియర్స్ ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పి మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంతేకాకుండా వికలాంగులకు ఆరు వేలు చేశారు. అంతేకాకుండా కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి పదివేలు చేశారు. బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సిన పదిహేను వేలు చేశారు. ఇవన్నీ ఖజానా డబ్బులుండి కాదు, ఖజానా ఖాళీ, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసింది కదా గవర్నమెంట్. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తున్నారు ఐదు రూపాయలు భోజనంతో. ఎందుకు మూసేసిందో తెలీదు. మా మీద కోపంతో ప్రజల మీద కోపాన్ని చూపించారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఒకటి చేయటమే కాదు, మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ గారు ముఖ్యమంత్రి గారు లక్షలు శాంక్షన్ చేశారు. కొన్ని అక్టోబర్లోను కొన్ని నవంబర్లోను అవి కూడా ఇనాగ్రేషన్ చేయబోతున్నాం. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్స్కి మాట ఇచ్చామో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలో, అది రేపు ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అదేవిధంగా రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేలు ఇస్తానన్నామో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వగానే వెంటనే వేసే విధంగా ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చారు. ఈ విధంగా ఖజానా ఖాళీ అయినా అనేక ఇబ్బందులున్నా ఆర్థిక వ్యవస్థను గత ప్రభుత్వం అస్తవ్యస్తం అస్తవ్యస్తం చేసిన ఉదాహరణ నా డిపార్ట్మెంటే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రి ఇదే శాఖకి. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో అమృత ప్రాజెక్టు శాంక్షన్ చేస్తే డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల, అది మునిగిపోయింది. మళ్ళా దాన్ని ప్రభుత్వం రాగానే రివైజ్ చేసాం, ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నాం. అమృత్ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వం ఎనభై ఎనిమిది లక్ష ఎనిమిది వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల, అది మునిగిపోయింది. స్వచ్ఛ భారత్లో వాళ్ళు మూడు వేల కోట్లు ఇస్తే మూడు వేల కోట్లలో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ నూట యాభై కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల, అది పోయింది. అన్నిటినీ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి అన్ని రివైజ్ చేశారు. ఆర్థిక వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేసిన ముఖ్యమంత్రి గారు అనేక ఇబ్బందులు పడి ఈ రాష్ట్రంలో మేనిఫెస్టోలు ఏదైతే చెప్పామో తప్పకుండా చేస్తూ వచ్చారు. అందుకనే ప్రతి ఇంటికి కార్యకర్త పోయి ఏం చేసింది చెప్పి వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే తెలుసుకొని మళ్ళీ పార్టీకి తెలియజేసి పార్టీకి ప్రభుత్వానికి తెలియజేస్తే అవన్నీ సాల్వ్ చేస్తామని ప్రజల మధ్య <clears throat> నాయకులు ఉండాలని ఈరోజు ప్రతి నాయకుడిని యాక్చువల్గా తిరగమన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఫస్ట్ కుప్పంలో తిరిగారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీధికి వచ్చాను. ఈ వీధికి వస్తే ఇక్కడ ఈ డ్రైనేజ్ చూపించారు. డ్రైనేజ్ భయంకరంగా ఉంది. పక్కన మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు బిల్డింగ్లు ఉన్నాయి చుట్టూ. అందుకనే యాక్చువల్గా ఇక్కడ ఉన్న కార్యకర్తలు వాళ్ళందరూ యాక్చువల్గా రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేస్తే ఇది ఒక ఎనభై ఐదు లక్షలు అవుతుందన్నారు. ఆ ఎనభై ఐదు లక్షలు మంత్రిగా యాక్చువల్గా ఎనభై ఐదు లక్షలు శాంక్షన్ చేయిస్తాను, ఇమీడియట్గా దాన్ని ఎస్టిమేషన్ పంపించమన్నాను. ఈ విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ అధినేత ప్రతి కార్యకర్తని ఇంటింటికి తిరగటం మనటం, ఇంక్లూడింగ్ మంత్రులు, మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ప్రతి ఒక్కరిని, ఎందుకంటే కంటితో చూడాలి, ప్రజలు చెప్పేది మీరు చెవులతో వినాలి, సమస్యలు అక్కడికక్కడ చేయగలిగిన అధికారాలు ఉంటే మీరు చెయ్యండి, చేయలేకపోతే అవి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి, అవి సాల్వ్ చేస్తామని ఒక దిశానిర్దేశం ఇచ్చారు. అలా ఈరోజు సుపరిపాలన రాష్ట్రంలో జరుగుతుంది. ఈరోజు ఇక్కడికి వస్తే చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బాబ్జీతోనూ కార్యకర్తలతోనూ నేను దాదాపు ఒక ముప్పై ఏళ్ళు తిరిగా, ప్రతి ఒక్కరూ చాలా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. చిన్న చిన్న సమస్యలు చెప్పారు. అవన్నీ కూడా యాక్చువల్గా సచివాలయ స్టాఫ్కి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేసి అవి సాల్వ్ చేయడం జరుగుతుంది.
సార్, టీడీఆర్ కొన్ని మున్సిపల్
రేపు దాదాపు పూర్తయింది. త్వరలోనే మరొక రెండు మూడు మంత్ టూ మంత్స్లో దాని మీద డెసిషన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.
sir ముందు మున్సిపల్
చెప్పిన దాన్ని పరిశీలించమని చెప్తాను, కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడతాను.
సార్ ఇప్పుడు ఆరు ఎలక్షన్ ఆరు సంవత్సరాల నుంచి మున్సిపల్ ఎలక్షన్ జరగలేదు.
ఇప్పుడు యాక్చువల్గా బాబుజీ గారితో మాట్లాడాను. రాష్ట్రంలో ఇరవై ఒక్క మున్సిపాలిటీస్కి ఎలక్షన్ జరగాలి. అదేంటంటే కోర్టు కేసులు ఉన్నాయి. కోర్టు కేసులు విత్డ్రా అయ్యేటట్టుగా ఆల్రెడీ కన్సర్న్ లాయర్లతో నేనే మాట్లాడాను, మా సెక్రటరీ గారు మాట్లాడారు. బహుశా నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల ఆ కేసులన్నీ విత్డ్రా అయ్యే విధంగా వర్కౌట్ చేస్తున్నాం. అవి అవ్వంగానే రెండు మూడు నెలలు ఎలక్షన్ జరపడం జరుగుతుంది.
సార్, టిడ్కోస్ అసంబుద్ధి కొన్ని ఉన్నాయి.
Thank you. యాక్చువల్గా తణుకులో మేజర్ జరిగినాయండి. తర్వాత కొన్ని మున్సి నాలుగైదు మున్సిపాలిటీస్లో జరిగింది. యాక్చువల్గా మేజర్ జరిగింది తణుకులోనే, తణుకులోనే యాక్చువల్గా. అందువల్ల వాటిని బ్లాక్ చేసాము. అయితే వాటి అన్నిటి కూడా రిలీజ్ చేస్తాం. ఎలా చెప్పామంటే ఒరిజినల్ వాల్యూ ఎంత ఉందో ఆ వాల్యూకి యాక్సెప్ట్ చేస్తే బాండ్ వాళ్ళు తీసుకోమని ఆల్రెడీ ఆర్డర్స్ కూడా ఇచ్చాం. వాళ్ళు కొంతమంది తీసుకున్నారు, కొంతమంది ఇంకా తీసుకోలేదు. ఏదేమైనప్పటికీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్షించడం జరుగుతుంది. చాలా బాగా అసలు కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాని మీద యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నాం. త్వరలో డిసిషన్ తీసుకుంటాం. ముగ్గురు వచ్చారు నాకు ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది డిఫరెంట్ కేసు. ఇదేంటంటే వాళ్ళు వేరే బిల్డర్స్తో ఏదో టైఅప్ పెట్టుకున్నారు. టైఅప్ పెట్టుకొని ఆ వచ్చిన బాండ్స్ని వీళ్ళ పేరుతో కాకుండా వాళ్ళ పేరుతో ఇచ్చారు, డ్రా చేశారన్నారు. అంటే వాళ్ళ పేరుతో ఇచ్చుంటే ఖచ్చితంగా అది అధికారుల ఫాల్ట్. దాని మీద ఇమీడియట్గా వెరిఫై చేయమని మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఇప్పుడే పంపించాను. యాక్చువల్గా ఈ కేసు రావటం ఇదే ఫస్ట్ టైం నాకు. దాని మీద వెరిఫై చేస్తాం.
కొద్దిగా టైం
ఆ ఫోటో తీసేయండి, జగన్ ఫోటో.
పెట్టుకున్నావు నువ్వు.
సమస్య పరిష్కారం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.